అల్లూరి జిల్లా మామిడిపల్లిలో విషాదం. ఇంజెక్షన్ లేక నాటు వైద్యమా? 2 నెలల 14 రోజుల చిన్నారి మృతి. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ మామిడిపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్లో చిన్నపిల్లలకు టీకా వ్యాక్సిన్ ఇంజెక్షన్ ఆశా వర్కర్ ఆధ్వర్యంలో సచివాలయం ఏఎన్ఎం టీకాలు వేశారు. అందులో ఒక 2 నెలల 14 రోజుల చిన్నారికి బుధవారం ఉదయం వ్యాక్సిన్ టీకా ఇంజెక్షన్ చేసిన తర్వాత విపరీతమైన జ్వరం మొదలైంది. దీంతో తల్లిదండ్రులు ఏఎన్ఎంకు ఫోన్ చేయగా ఏం పర్వాలేదు ఏమి కాదు అలానే ఉంటుందని చెప్పారు. చిన్నారి యొక్క బాధ చూడలేక గిరిజన ప్రాంతాల్లో తాత్కాలిక వైద్యం కొరకు నాటు వైద్యాన్ని సంప్రదించారు. నాటు వైద్యుడు వనమూలికలతో కొంత వైద్యం చేసినట్లు తెలుస్తోంది. దీంతో చిన్నారికి శ్వాస ఆడకపోవడంతో చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. అక్కడ వైద్యులు సకల ప్రయత్నాలు చేశారు, కానీ చిన్నారి శ్వాస విడిచింది. దీంతో మామిడిపల్లి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామంలో చిన్నారి ఇంజెక్షన్ వలన మృతి చెందిందా లేదా నాటు వైద్యం వలన మృతి చెందిందా అని ఆందోళన చెందుతున్నారు. దీనిపై సంబంధిత అధికారులు విచారణ జరిపి దేని వలన మృతి చెందిందో చెప్పవలసిన అవసరం ఉంది. చిన్నారి మృతితో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగారు.
నమస్కారం అండి. నా పేరు వంజర గణపతి. మాది మామిడిపల్లి కొత్తపాలెం పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అయితే మా పాప 9వ నెల 27వ తారీఖున డెలివరీ అయిందండి. పాప ఇప్పటికి వచ్చేసి 3 నెలల దగ్గరికి వస్తుంది.
3 నెలలు ఉంటుంది, 6 నెలలు, 2 నెలలు.
ఫస్ట్ అయితే 2 యాక్షన్లు వేశారు 2 తొడలకి. అప్పటికి పాపకి ఏం అవ్వలేదు, ప్రస్తుతం బాగానే ఉంది.
రెండు వేయలేదు, ఒకటి వేసాం.
అప్పుడు లైట్ జ్వరం వచ్చి ఫీవర్ వచ్చి కొద్దిగా ఏడిసింది.
జ్వరం ఎక్కడొచ్చింది బాబు?
ఏడిసిన
అది రాంగ్ రా.
తర్వాత అలా చూస్తూ సరికి అప్పుడు తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బుధవారం ఇంకో టీకా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అందులో జ్వరం లేదు, ఏది లేదు.
అయితే కొద్దిగా దగ్గరలో అయిపోద్దని చెప్పేసి పోయిన బుధవారం అయితే టీకా వేయించలేదు. ఈ బుధవారం వచ్చేసి ఆల్రెడీ వేసిన తర్వాత ఏమైనా అవుతుందనే ఉద్దేశంతో నేను కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఏం కాదు, టీకా అనేది అందరికి వేస్తున్నట్టే మీకు వేస్తాం, ప్రాబ్లం అయితే ఉండదని చెప్పేసి అన్నారు. తర్వాత టీకా వేసారు. టీకా వేసిన తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత పాపకు లైట్గా ఫీవర్ వచ్చి ఏడుపులు స్టార్ట్ అయిందండి. ఆ ఏడుపులు స్టార్ట్ అవ్వడంతో పాప అలాగా ఏడుస్తుంది.
గంట 2 గంటల తర్వాత నాకు చెప్పచ్చు కదా, ఎంత జనం ఇంత అబద్ధం చెప్తావు నువ్వు?
ఏడుస్తున్న సమయంలో నేను నాకు వచ్చిన డౌట్ ప్రకారంగా ఇక్కడ ఎవరైతే అందుబాటులో ఉన్నారో వాళ్ళకి ఏ నెంబర్ కాల్ చేసి వేసిన తర్వాత టీకా వేసిన తర్వాత అలాగే కొద్దిగా లైట్గా ఫీవర్ వస్తుంది, ఏడుస్తుంది, ఏం కాదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
అవును, నీ సెట్ మాత్రం చాలా రాంగ్ చెప్తున్నావు కానీ నువ్వైతే మాత్రం.
ఆ నిర్లక్ష్యంతో నేను కూడా ఏం కాదు కదన్న ధైర్యంతో నేను ఉండడం జరిగింది. కరెక్ట్ 4, 5 ఆ సమయంలోనే ఒకేసారి పాపకు స్ట్రోక్ వచ్చిందండి. ఆ స్ట్రోక్ వచ్చిన సమయంలో ఏం జరిగిందో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేను మాకు ఉన్నటువంటి ఈ గిరిజన ప్రాంతంలో అందరు కూడా ఎక్కువ గాలి ధూళికి నమ్ముతుంటారు. ఆ ఉద్దేశంతో నేను కూడా ఆ గాలి ధూళి సంబంధించేసి కొద్దిగా డిస్టిలాడిది కూడా తీయడం జరిగింది పాపకి. అయినా తగ్గలేదు. తగ్గకపోతే ఇలాగైతే కండిషన్ బాగులు సీరియస్గా ఉంటుందన్న ఉద్దేశంతో నాకున్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో నేను ఆ పాపది కొద్దిగా వీడియో తీసుకొని కొద్దిగా వాయిస్ కాల్ ఇచ్చి వెంటనే నేను చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ నుండి మన పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది ఫోన్ చేసి అక్కడ ఉన్న సూపరింటెండెంట్తో మాట్లాడితే అక్కడ ఉన్న డాక్టర్లు కూడా వెంటనే స్పందించి పాపకైతే సరైన చికిత్స అయితే అందజేశారు. కానీ చివరికి పాప నా నుండి దూరం అయిపోయిందండి. మరి ప్రస్తుతానికి ఏం జరిగిందో ఏంటో తెలియదు. పాప అయితే చాలా యాక్టివ్గా ఉండేది, ఆ యాక్టివ్గా ఉన్నది. కానీ కాకపోతే ఈ టీకా వేయడం వల్ల అలా జరిగిందో తెలీదు.
మేనమ్మను, నా పేరు జీవహాలమ్మ, నేను సచివాలయం మేనమ్మ. మేము నిన్న అనగా బుధవారం యాక్షన్ కార్యక్రమం మాకు ఉంది మామిడిపల్లి విలేజ్లోని. ఆవిడకి అయితే ఈశ్వరికి ఫోన్ చేసిన వెంటనే వచ్చిందండి వ్యాక్సిన్ కోసం పిల్లకి వేయించడానికి. రాగానే అడిగాం, ఏ అమ్మ ఏమైనా 2 రోజుల నుంచి జ్వరం ఏమైనా, వారం నుంచి జ్వరం ఏమైనా ఉందా, జలుబు ఏమైనా ఉందా, కడుపు ఉబ్బడం ఏమైనా ఉందా అని అడిగాం. అడిగిన తర్వాత అంత బాగానే ఉంది అంటే, మీ ఆయన అయితే ఇంజక్షన్ ఇప్పుడు కనిపించి ఇంజక్షన్ వేయొద్దన్నారా ఈశ్వరి అనేసి అంటే, ఏ ఇయ్యండి పర్లేదు బాగానే ఉంది అనేసి అంటేనే మేము టీకా వేయడం జరిగింది. వేసిన తర్వాత కూడా ఒక గంట వరకు మేము అబ్జర్వేషన్లో ఉంచాము. ఆ పిల్లతోను కూడా, చిన్న పాపతోను కూడా, పిల్లలు అంగన్వాడి పిల్లలు కూడా ఆడుకున్నారు బాగా. ఆడుకున్నాక మరి సాయంత్రం నేను ఇంటికి వెళ్ళాక సచివాలయం నుంచి 5:30కి ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేశారు, ఇలాగ అవుతుంది మా పాపకు బాగాలేదు, ఇలాగ అవుతుంది వదిన, ఏడుస్తుంది బాగా అంటే, టీకా వేసినప్పుడు అలాగే ఉంటుంది, ఏడుస్తుంది, 2 రోజుల వరకు 2 డేస్ వరకు జ్వరం ఉంటుంది, ఏం కంగారు పడ అవసరం ఏం లేదు, అందరి పిల్లలకు 2 డేస్ వరకు జ్వరం ఉంటుంది అని చెప్పాము. చెప్పగానే మళ్ళీ తర్వాత మటుకు మళ్ళీ నాకు 11 గంటలకు ఫోన్ చేశారు, ఇలాగ హాస్పిటల్కి తీసుకొస్తున్నాము, చింతపల్లి ఏరియా హాస్పిటల్కి తీసుకొస్తున్నామని చెప్పారు. నాకు అంతవరకే తెలుసు. వ్యాక్సిన్ కోసం అయితే రియాక్షన్ అయితే ఏం లేదు, మేము ఉన్నప్పుడు మటుకు ఏం జరగలేదు. రియాక్షన్ అయితే వెంటనే మాకు కనిపిస్తుంది, కానీ ఏం లేదు. మరి
కొత్తపాలెం పంచాయతీ మామిడిపల్లి. నా పేరు రామలక్ష్మి, ఆశా వర్కర్ చేస్తున్నాను. ప్రతి నెల రెండో బుధవారం మాకు టీకాలు వ్యాక్సిన్ ఉంటుంది సార్. ఆ రోజు నలుగురికి టీకాలు ఉన్నాయి. నలుగురిలోని వంజారి గణపతి వాళ్ళు ఆవిడ ఈశ్వరి అయితే రెండో డోసు ఉంది కదా ఈశ్వరి, నేను ఆశా వర్కర్ని ఇంటికి వెళ్ళి అమ్మ ఈశ్వరి ఈరోజు మీకు రెండో బుధవారం కాబట్టిగా మనకి టీకాలు ఉన్నాయనేసి చెప్తే, బేబీ మాత్రం నేను వెళ్ళాను, ఏఎన్ఎంస్ అందరూ వెళ్ళి మరి టీకాలు ఆశాని వెళ్ళి అందరికి వెళ్ళి తీసుకొని రానేసి అంటే, నేను అందరికీ గర్భిణీ స్త్రీలకి బాలింతలకి ప్రతి నెల మేము చేసే డ్యూటీ మేము తప్పనిసరిగా మేము చేస్తాము.
91 3383.
తీసుకొచ్చిన తర్వాత బేబీ మాత్రము చాలా బాగానే ఉంది, జ్వరం కానీ దగ్గు కానీ జలుబు కానీ ఏమీ కూడా లేదు. మేము బేబీ తల్లికి ఈశ్వరి మరి ఇంజక్షన్ వేయాలా వద్దా అంటే, లేదు వదిన వేసేయండి అనేసి చెప్పారు సార్.
మరి
చెప్పిన తర్వాత మేడం ఏమో ఇంజక్షన్ వేసిన తర్వాత ఫస్ట్ డోస్ అయిపోయింది, సెకండ్ డోస్ వేసిన తర్వాత అక్కడ ఒక గడి కూర్చోబెట్టాం. అది మరి వాళ్ళు పేరెంట్స్ అదే బేబీ వాళ్ళు తండ్రి ఏంటంటున్నాడంటే టీకా వల్ల ఈ అమ్మాయికి రివర్షన్ వచ్చిందని అంటున్నారు. టీకా వల్ల ఒకవేళ యాక్షన్ వల్ల కానీ వచ్చేలా ఉంటే వెంటనే ఒక అరగంట పావు గంట ఉన్న తర్వాత కూడా వెంటనే మరి రివర్స్ చూపిస్తుంది కదా, అలాంటిది ఏమీ చూపించలేదు సార్. వెళ్ళిపోయి 5 గంటల వరకు బేబీ బాగానే ఉన్నది. ఆ తర్వాత వేఎన్ఎంస్కి ఏమో వాళ్ళు అదే బేబీ వాళ్ళ డాడీ ఏమో ఫోన్ చేసి బాగోలేదన్న, నేను ఆశ వరకుని పక్కన ఉన్నాను కానీ నాకు మాత్రము చెప్పలేదు. ఇంజక్షన్ అయితే చిన్న జ్వరం ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజు 2 రోజులు జ్వరం వస్తుంది సార్. మళ్ళీ ఇక్కడ పక్కనే నాటు వైద్యం అదే గుండె జారింది, డొక్కు పిసుకుడు అనేసి పక్క వాళ్ళు చూపించి అదేదో మెత్తడము, పక్క విలేజ్ పెదపాకల గ్రామానికి ఒక వ్యక్తిని తీసుకొచ్చి గాలి దూల అనేసి ఏదో చేశారు సార్. చేసిన తర్వాత వెంటనే చింతపల్లి ఏరియా హాస్పిటల్కి 9 గంటలకి ఎన్ని గంటలకు తీసుకెళ్తే అక్కడ హాస్పిటల్ అని కూడా ఏది కూడా పెట్టించుకోలేదు, చేయలేదు అనేసి తను చెప్పడం జరిగింది. హాస్పిటల్ అయిన తర్వాత 24 గంటల హాస్పిటల్ ఎప్పుడు కూడా తెరిచే ఉంటుంది. ఏ టైంలోనైనా సరే మేము డెలివరీ కేసులు తీసుకెళ్ళిన తర్వాత ఏ టైంలోనైనా టాప్ నర్స్ కాదు, డాక్టర్లు కాదు, మాకు రెస్పాన్సిబుల్ ఇచ్చి డెలివరీ కేసులు కూడా అన్నీ బాగానే చేస్తారు సార్. మరి బేబీ అనుకోకుండా అప్పటి వరకు బాగానే ఉండి ఆ బేబీ మరి అలాగా అయిపోయినందుకు మాకు కూడా చాలా బాధపడుతుంది. యాక్షన్ ద్వారా అయితే మాత్రం కాదనేసి నేను అనుకుంటున్నాను సార్. నా జాయిన్ అవ్వను కానివ్వండి, ఏ పిల్లలకి కూడా అలాంటిది జరగలేదు సార్. మరి అనుకోకుండా ఆ టైంలో మరి ఏం జరిగిందో నేనంటే ఆశ వరకు నాకేమీ తెలియదు సార్. మరి నేను చేసే వర్కులు, నేను చేసే పనులు నేను చేశాను సార్. నా ఆశ వరకే నా బాధ్యత నేను చేశాను సార్. టీకాలు తీసుకెళ్ళి నేను చేశాను. ఇంకంత మించి నాకేమీ కూడా తెలియదు సార్. బేబీకి ఒకవేళ బాగోలేకపోతే యాక్షన్ వల్లే వచ్చిందనేసి వాళ్ళు అంటున్నారు. ఒక రోజు 2 రోజులు జ్వరం వస్తుంది కదండి సార్, అలాంటి జ్వరం కానీ వచ్చేలా ఉంటే ఆశా వర్కర్లు తీసుకెళ్ళలేదనేసి వాళ్ళు అన్నారు కదండి సార్. వాళ్ళు అలాంటిది కూడా అనలేదు. బేబీకి ఏ జ్వరం ఏది లేదు సార్, బేబీ చాలా హెల్తీగా ఉన్నది సార్. హెల్తీగా ఉంది కాబట్టి మేము యాక్షన్ వేసాం సార్.